హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను చికెను ఆనంకాయ వండుతున్నానండి. హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ చికెన్ తీసుకున్నా. ఒక చిన్న సొర చిన్న ఆనంకాయ తీసుకున్నా, నాలుగు టమాటాలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకున్నా. కొంచెం ఉప్పు వేస్తున్నా, కొంచెం పసుపు వేసి బాగా నీట్గా కడుక్కోవాలి. పొయ్యి ముట్టించి బాండీ పెట్టాను. ఇప్పుడు నూనె వేస్తున్నాను అండి. నూనె వేస్తున్నా, రెండు పావుల నూనె వేస్తున్నా. కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నా. ఆనంకాయ చెక్కు తీసి ఈ సైజు కట్ చేసుకోవాలి. ఆనంకాయ ముక్కలు కూడా మంచిగా నీళ్ళలో కడుక్కోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నా, రెండు స్పూన్లు వేస్తున్నా. ఇది కూడా నూనెలో మంచి కలర్ వస్తే మంచి వాసన వస్తుంది. తాలింపులో వేస్తే చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు కడుక్కున్న చికెన్ వేసేస్తున్నా. ఇప్పుడు సరిపడా ఉప్పు వేస్తున్నా. ఇప్పుడు రెండు స్పూన్ల పసుపు వేస్తున్నా. ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు కారం వేస్తున్నా. నాలుగు స్పూన్ల కారం వేసాను. ఎందుకంటే ఇది చిన్న స్పూన్ అండి, ఇది నీసు కూర కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది, అందుకని నాలుగు స్పూన్లు వేసాను. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనంకాయ ముక్కలు వేసేస్తున్నా. ఇవి కూడా కారం పట్టాలి కదా ముక్కలకి, అందుకని ముందే వేసేస్తున్నా. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు వేస్తున్నా. నీళ్ళు వేసుకొని బాగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు కట్ చేసిన టమాటాలు వేసేసుకోవాలి. ఇప్పుడు మసాలా వేస్తున్నా. నేను మసాలా అయితే నూరి పెట్టుకుంటాను. ఒక స్పూను, మళ్ళీ హాఫ్ స్పూన్ వేసాను. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు వేస్తున్నా. నీళ్ళలో కడుక్కొని వేస్తున్నా. చికెను ఆనంకాయ కూర రెడీ అండి. చపాతీ కానీ రొట్టె కానీ చాలా బాగుంటుంది. నచ్చితే మరి మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.